Guru Raghavendra Productions number 1 ముహూర్తం shot, title name Ujjaini, director Mohan Khan. All the best entire team.
My name is Meghna Pillai, and soon I'm going to be part of this movie as a lead, as I can say, heroine. And the title of the movie is Ujjaini. And this movie is totally based on, totally going to be shoot on Madhya Pradesh. And the director and the producer of the movie is Sir Mohan Khan sir, under the production of Om Shri Guru Raghavendra Creation. And the Madhya Pradesh Government Tourism Board is actually very helpful to us. And it's gonna be and this movie totally based on Mahakaleshwar temple and other related historical places. This movie is totally based on the other historical temples and the Mahakaleshwar temple.
Hi అండి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన తెలుగు సినిమా అక్కడ మధ్యప్రదేశ్లో బ్రహ్మాండంగా షూటింగ్ జరుపుకుంటున్న కారణం ఏంటంటే వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహకాలు, అక్కడ షూటింగ్ లొకేషన్స్ కానివ్వండి, పర్మిషన్స్ కానీ కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. అందుకనే మోహన్ కాంత్ గారు ఈ సినిమాని గురు రాఘవేంద్ర ప్రొడక్షన్స్ నెంబర్ 1 పేరు మీద ఉజ్జయిని అనే పేరుతో సినిమా షూటింగ్ అక్కడ ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కంటే కూడా అక్కడ మన మధ్యప్రదేశ్లో చాలా అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి. అక్కడ గవర్నమెంట్ కానివ్వండి, టూరిజం డెవలప్మెంట్ కానీ ఫుల్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి చాలా తెలుగు సినిమాలు అక్కడ షూటింగ్ చేస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే మన డైరెక్టర్ గారు అక్కడ ఆల్రెడీ ఒక సినిమా చేశారు. మరో సినిమా ఈ కొత్త బ్యానర్లో గురు రాఘవేంద్ర ప్రొడక్షన్ నెంబర్ 1 పేరు మీద ఉజ్జయిని పేరుతోటి ఉజ్జయిని బ్యాక్గ్రౌండ్లో అక్కడ వాతావరణానికి అనుకూలంగా ఆ సినిమా షూటింగ్ చేస్తున్నారు.
నమస్కారం సార్, నా పేరు మోహన్ కాంత్. ఈ సినిమా పేరు ఉజ్జయిని. ఉజ్జయిని మహాకాళేశ్వరం మీద సినిమా తీయాలని నిర్ణయించుకున్నాము. నేను ఇంతకుముందే మధ్యప్రదేశ్ లొకేషన్లు అన్నీ చూశాను, అక్కడ సినిమా చేశాను. ఫస్ట్ సినిమా మిషన్ 007, ఆ సినిమా జూన్ 6తో రిలీజ్ అయిపోయింది. దాని తర్వాత అక్కడ లొకేషన్ నచ్చి, అక్కడ ఆర్టిస్టులు, అక్కడ గవర్నమెంట్ ప్రోత్సాహం కూడా నచ్చి గన్స్ అండ్ గ్యాంగ్స్ అనే సినిమాని మధ్యప్రదేశ్ చిందువాడలో చేసి ముగించాను. నెక్స్ట్ మంత్ రిలీజ్కి వెళ్తున్నాము. ఈ సినిమాని కూడా అక్కడ ఎవరైతే మన మధ్యప్రదేశ్లో మహాకాళేశ్వరం అనుకుంటామో, సో ఒక మహాకాళేశ్వరే కాదండి, ఇక్కడ చుట్టుపక్కల కాలభైరవ టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్, చాలా టెంపుల్ ఉన్నాయి. ఇవన్నీ ఎవరికి తెలియదు. తెలియజెప్పే క్రమంలో మధ్యప్రదేశ్ టూరిజం బోర్డు వాళ్ళు నాకు ప్రోత్సాహం ఇచ్చారు. నేను వాళ్ళ సహాయంతోనే అక్కడ సినిమా స్టార్ట్ చేయబోతున్నాను. 90% అక్కడే ఆర్టిస్టులు, అక్కడ లొకేషన్లు చేయబోతున్నాము. నాకు ముఖ్యంగా ఈ సినిమా చేయడానికి నాకు గర్వకారణం, నాకు ఇన్స్పిరేషను సార్ రామ్ సత్యనారాయణ గారు. ఖచ్చితంగా నేను ఆ సార్కి ఎంతో రుణపడి ఉన్నాను. సార్ ఎంటైర్ నా కోసం అందరూ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసిన వాళ్ళే, ప్రతి ఒక్కరు సహాయంతో ముందుకు వెళ్తున్నాను. ఈ సినిమాని త్వరలోనే షూటింగ్ మధ్యప్రదేశ్ స్టార్ట్ చేయబోతున్నాను. Thank you, thank you very much.
నమస్కారం. ఇక్కడ ఇచ్చేసిన పెద్దలు, మీడియా మిత్రులకు అందరూ కూడా శుభోదయం. శ్రీ గురు రాఘవేంద్ర క్రియేషన్స్, మోహన్ కాంత్ గారు ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్, ఆయన ప్రొడక్షన్ నెంబర్ 1లో ఈ సినిమాని ప్రారంభిస్తున్నారు. ఈ ఉన్నటువంటి లొకేషన్స్, అలాగే ఉన్నటువంటి ప్లేసెస్ అన్నింటినీ కవర్ చేస్తూ, ముఖ్యంగా శివుని ఆధ్వర్యంలో శివుని గురించి హిస్టారికల్ సినిమాని తీయబోతున్నారు మన డైరెక్టర్ గారు. ఈ సినిమాలో నాకు మంచి పాత్ర ఇచ్చినందుకు ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ షూటింగ్ ఉజ్జయిన్ అనే మూవీ గురు రాఘవేంద్ర ప్రొడక్షన్లో మధ్యప్రదేశ్లో జరుగుతుంది. అందులో మోహన్ కాంత్ గారు డైరెక్టర్ నాకు మంచి రోల్ ఇచ్చారు. ఆయనకు స్పెషల్ thanks. ఉజ్జయిన్లో అక్కడ సంబంధించిన గుడి అండ్ టెంపుల్, అక్కడ హిస్టారికల్ ప్లేసెస్ చాలా బాగా చూపిస్తారు ఈ మూవీలో. Thank you.
Okay, very good morning to all. I'm going to be a part of the movie. Movie name is Ujjain, and the movie director name is Mohan Kant. This movie is based on Ujjain temple, and like this is all about like traditional things. So thank you so much.
Media మిత్రులందరికీ నమస్కారం. ఈ మూవీ ఉజ్జయిని మూవీ గురు రాఘవేంద్ర ప్రొడక్షన్లో స్టార్ట్ అవుతుంది. ఈ మూవీలో మంచి రోల్ ఇచ్చినందుకు మన మోహన్ కాంత్ గారికి ధన్యవాదాలు.